ప్రభువైన యేసయ్య పరిశుద్ధ నామంలో ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ఈనాటి దినంలో దేవుని సన్నిధిలో నుండి పారిపోవుట, దేవునికి దూరముగా వెళ్ళుట, దేవునికి వ్యతిరేకంగా జీవించుట, దేవుని చిత్తానుసారములో లేకుండుట, దేవునితో సహవాసం లేకుండా లోక సహవాసాన్ని కోలుకొనుట, ఈ విషయాలు కొన్ని విషయాలు మనం చర్చించాం. అదే నేపథ్యంలో ఒక కుటుంబం బెత్లెహేము అనే ఒక శ్రేష్టమైన స్థలం నుండి, రొట్టెల ఇల్లు అని అనబడే బెత్లెహేము స్థలం నుండి దేవుని సన్నిధి ఉన్న యెరూషలేము నగర ప్రాంతముల నుండి దేవుని ప్రత్య దేవుని ప్రత్యక్షత కలిగిన ఆ యొక్క గొప్ప మరి ఆ యొక్క పట్టణ ప్రాకారముల నుండి ఒక కుటుంబం, అనగా రూతు గ్రంథంలో వారి గురించి చెప్పబడింది. అతని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. వారిరువురికి ఇద్దరు కుమారులు, అనగా వారు ఒకరు మహ్లోను, రెండో ఆయన కిల్యోను. వీరు సలక్షణంగా జీవిస్తున్నారు. బెత్లెహేములో సమృద్ధైన ఆహారం దొరుకుతూ ఉంది. బెత్లెహేములో బెత్లెహేం అనగా రొట్టెల ఇల్లు గనుక దైవ జీవాహారం కూడా అక్కడ దొరుకుతూ ఉంది. బెత్లెహేములో దేవుని యొక్క సన్నిధి సమృద్ధిగా ఉంది. అయితే అక్కడ మరి కొంత ఇబ్బంది కలిగిన విధానాన్ని బట్టి, వారు ఆ దేశంలో కరువు కలిగిన విధానం బట్టి వారు ఒక భయంకరమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే, ఈ దేశంలో కరువు కలిగింది, మనం ప్రక్క దేశం అనగా మోయాబు దేశానికి వెళదామని. మోయాబు అనగా దేవునికి వ్యతిరేకమైన దేశం. మోయాబీలు దేవుని విస్మరించిన వారు. మోయాబీలు కఠినమైన మనసు కలిగిన వారు. అక్కడ సమృద్ధిగా ఆహారం దొరుకుద్ది అనుకున్నారు. వారు వెళ్ళారు. ఇద్దరు బిడ్డల్ని వెంట పెట్టుకుని అక్కడకు వెళ్ళారు. వారు అక్కడికి వెళ్ళిన తర్వాత మోయాబీయులతో వియ్యమాడారు. అనగా వారు మోయాబు స్త్రీలను వారి కుమారులకిచ్చి పెండ్లి చేశారు. వారిలో ఒక దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు అని వ్రాయబడి ఉన్నది. వారు వీరికిచ్చి పెళ్లి చేసి ఒక పది సంవత్సరములు మాత్రమే అక్కడ ఉన్నారు. కానీ భయంకరమైన మరి విషయాలు వారి జీవితంలో వచ్చినాయి. అదేంటంటే, మరి వారి కుమారులు కిల్యోను మహ్లోను అనేవారు మోయాబు దేశంలో మరణించారు. అంత మాత్రమే కాదు, ఆమె పెనిమిటి కూడా లేనిదాయను. అనగా మోయాబు దేశానికి ఎంతో ఆశతో వెళ్ళారు, ఎంతో ఆతృతతో వెళ్ళారు, ఏదో గొప్ప మేలు కలుగుద్దని వారు వెళ్ళారు. కానీ మోయాబు దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ముగ్గురు, అనగా ఆ యొక్క కోడళ్ళిద్దరూ, అత్త నయోమి, ముగ్గురు కూడా మరి విధవరాళ్ళుగా మారిపోయారు. మోయాబు దేశంలో ఏదో వారు సంపాదిద్దాం, అక్కడ బాగుంటుంది, అక్కడ ఉద్యోగాలకి బాగా వనరులు ఉన్నాయి, అక్కడ ఆహార పదార్థాలు బాగుంటాయి అని అనుకున్నారు. కానీ అక్కడ ముగ్గురు విధవరాళ్ళు అయిపోయి మూడు సమాధులు అక్కడ మిగిల్చారు. నిన్నటి దినంలో మనం చూచాం, దేవుని సన్నిధిలో నుండి పారిపోవాలని ఆ యొక్క మరి యోనా ఏ రకంగా తను తాను ఆయన ఒక సలహాకి వచ్చాడో అక్కడ కూడా భయంకరమైన ఆ యొక్క మరి ఆ డిఫికల్టీకి ఆయన గురయ్యాడు యోనా. మరి అతను ఆ యొక్క సముద్రంలో తోయబడ్డాడు. సరే, ఆ విషయాలన్నీ కూడా అక్కడ మనం చదువుతూ ఉన్నాం. దేవుని సన్నిధిని వదిలిపెట్టి ఇక్కడికి వెళ్ళిన, బెత్లెహేము వదిలిపెట్టి మోయాబుకి వెళ్ళిన వారు భయంకరమైన పరిస్థితుల్లో వారుండి మరలా తిరిగి మరలా తిరిగి వారు బెత్లెహేమునకు తిరిగి వచ్చారు. దేవుని స్తోత్రం కలుగును గాక. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆమెను చూచి ఆమె ముసుగు వేసినప్పుడు కూడా వారందరూ విధవరాలు, ముగ్గురు విధవరాలుగా ఉండినప్పుడు కూడా మరి ఆవిడ వాళ్ళిద్దరూ విధవరాలుగా ఉండిన విధానంలో వారంటూ ఉన్నారు, మనుషులు అంటూ ఉన్నారు, ఈమె నయోమి, ఈమె నయోమి అని అంటూ ఉన్నారు. అప్పుడు ఆమె చెప్తుంది, నేను నన్ను నయోమి అని మీరు అనవద్దు, ఎందుకనగా నేను నయోమి అనగా మధురం అని అర్థం. నయోమి అని నన్ను పిలవద్దు, మారా అని పిలవండి. మారా అనగా చేదు. నేను మరి శ్రేష్టమైన హృదయంతో ఇక్కడి నుంచి వెళ్ళాను, కానీ నేను భయంకరమైన ఈ యొక్క చేదు అనుభవంతో నేను తిరిగి వచ్చాను అని అంటూ. ఈ విషయంలో మనం ఒకసారి గమనిస్తే వారు తిరిగి వచ్చిన విధానాన్ని బట్టి ఓర్పు అయితే తిరిగి వెళ్ళిపోయింది. రూత్ ఇక్కడ చెప్పింది పదహారవ వచనంలో, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటును నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టెదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయను గాక.
వారు మరలా తిరిగి దేవుని సన్నిధికి వచ్చిన విధానం బట్టి ఇక్కడ ఒక గంభీరమైన కార్యం జరిగినట్లుగా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. రూతు ఈ యొక్క గ్రంథంలోనే ఒక గొప్ప మరి దైవజనురాలుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నది. సమీప బంధు ఆయన బోయజు ఈ రూతుని వివాహం చేసుకున్న తర్వాత అక్కడ ఒక ట్రాజడీగా, ఒక విచారంగా ఉండిన ఆ యొక్క స్థితిలో నుండి సంతోషకరమైన విధానంలోనికి వారు వెళ్ళగలిగారు. ఈ విషయం మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అలాగే ఆవిడ మోయాబీయురాలైనప్పుడు కూడా మరి వంశావళిలో ఆమె పేరు లిఖించబడింది. క్రీస్తు యేసు వంశావళిలో ఆమె పేరు లిఖించబడింది. ప్రియులారా, ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే దేవుని సన్నిధిలో నుండి పారిపోవుట ఎంత భయంకరమైన విషయమో, మరలా తిరిగి ఎవరైతే దేవుని సన్నిధికి వస్తారో వారెంతో ధన్యులు అని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మత్తయి శుభవార్తలో ఒకటవ అధ్యాయంలో ఐదవ వచనం చదువుతున్నాం. నయస్సోను షల్మానును, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను. రూతు ఈ యొక్క పరిశుద్ధమైన వంశావళిలో తన పేరు లిఖించబడింది. ఎందుచేతంటే ఆ యొక్క దేవుని సన్నిధికి తిరిగి వచ్చింది. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధికి దూరం అవుతున్నావేమో, దేవుని వాక్యము నీ హృదయంలో కొంచెం తక్కువగా ఉన్నదేమో, దేవుని సన్నిధిలో గడపటం మరి కష్టంగా ఉందేమో, మరలా మనం మరి రూత్ ఎలాగైతే తిరిగి వచ్చి ఒక గొప్ప ఒక గొప్ప నిర్ణయం చేసుకుందో అటువంటి నిర్ణయాన్ని మనం చేసుకుంటే దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు, సంతోషం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రభా నీకే స్తుతులు, స్తోత్రములు, వందనాలు. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఎంతైనా నమ్మదగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. సాయం చేయండి, కృప చూపించండి. ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో నుండి బయటికి వెళ్ళిన ఎలీమెలెకు అక్కడ మరణించాడు. కుమారులిద్దరూ మరణించగా రూత్ అయితే తిరిగి వచ్చి మరి తాను దేవునికి ఇష్టమైన హృదయంతో తను ఉన్నది కనుక ఒక వంశ వంశావళిలో తన పేరు లిఖించబడింది. ఆ రకమైన కృప ధన్యత ఒక్కొక్కరికి దయచేయమని ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.